ఈ వీడియోలో మనం ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఎలా అంతరించిపోయింది, అలాగే ఆర్యులు ఇండియాకి వచ్చిన తర్వాత ఫస్ట్ రాసిన వేదంలో అదే ఋగ్వేదంలో బీఫ్ మాంసాన్ని తినే వాళ్ళని ఏ ఏ వర్డ్తో వాళ్ళు ప్రస్తావించారు, అలాగే మన భారతదేశానికి భారత్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అన్న విషయాల్ని మాట్లాడుకుందాం. హలో యూట్యూబ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Shiva and welcome to my channel Siva Free Spirit. ఈ వీడియోను కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోను పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. మనం లాస్ట్ వీడియోలో మొత్తం చరిత్ర గురించి స్టోన్ ఏజ్ నుంచి ఇప్పుడున్న వ్యవస్థ వరకు టైం లైన్ మొత్తం డిస్కస్ చేసుకున్నామండి. ఆ టైం లైన్లో మనం స్టోన్ ఏజ్ గురించి మాట్లాడుకోవాలంటే అప్పుడు మోస్ట్లీ పెద్ద సివిలైజేషన్ లేకపోవడం వల్ల రాతి మనుషుల్లాగా మాంసాన్ని జంతువులను వేటాడి ఆ మాంసాన్ని తిని ఆ విధంగా బతికేవాళ్ళు. అప్పుడు ఎలాగుండేదంటే సిస్టమ్, అందరూ ఎవరైతే వేట ఆడ వేటాడగలే శక్తి ఉంటుందో వాళ్ళు మాంసాన్ని తీసుకొస్తే ఒక దగ్గర కూర్చొని హంటర్స్ అండ్ గ్యాదర్స్ లాగా ఎవరైతే వేట వేటగాళ్ళందరూ తెచ్చిన మాంసాన్ని అందరూ గ్యాదర్ అయ్యి పంచుకునేవారు అనమాట. సో ఈ విధమైన సిస్టమ్ ఉండేది. ఆ సిస్టమ్ నుంచి మన భారతదేశంలో మనకు తెలిసిన సివిలైజేషన్ ఫస్ట్ది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనమాట. బట్ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లోనే మనం ఫస్ట్ అగ్రికల్చర్ కానీ అండ్ ఫస్ట్ పాటరీ అంటే కుండలను తయారు చేసే మట్టి వస్తువులు తయారు చేసే విధానం ఉండేదన్నమాట. అప్పుడు మనకి ఇంకా మెటల్స్ వాడడం మనకి ఇంకా తెలియదు. బట్ మనం చరిత్రలో చూసుకుంటే మీకు తెలుసా ఏ దేశంలో ఫస్ట్ అగ్రికల్చర్ కానీ ఫస్ట్ యానిమల్ని మచ్చిక చేసుకోవడం అంటే జంతువులు మచ్చిక చేసుకోవడం కానీ, అలాగే ఫస్ట్ కాపర్ని రాగిని వాడడం ఎవరు ఫస్ట్ మొదలెట్టారో ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మన దేశానికి వచ్చి అంటే మన భారత అప్పుడున్న భారత ఏదైతే భూభాగం ఉందో ఆ భూభాగంలో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఫస్ట్ ఉండేదన్నమాట. సో సివిలైజేషన్ అంటే ఏంటంటే ఒక కల్చర్కి ఒక స్టాండర్డ్ ఇస్తే దాన్ని మనం సివిలైజేషన్ అంటారనమాట. సో కల్చర్ అంటే ఏంటంటే ఏ విధంగా మనం బతుకుతున్నాం అన్నది దాన్ని మనం కల్చర్ అంటాం. దానికి ఒక స్టాండర్డ్లో పెడితే దాన్ని సివిలైజేషన్ అంటారు. సో ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో అగ్రికల్చర్ సర్ప్లస్గా ఉండడం వల్ల అంటే ఏంటంటే మనం పండించిన ఆహారం మనుషుల మనుషులకి సరిపోయినంతకన్నా ఎక్కువ ఉండడం వల్ల దాన్ని ఏం చేశారంటే ట్రేడ్ అయిందనమాట, వేరే దేశాలకు అమ్మడం అలా జరిగేది. సో ఆ టైంలో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ టైంలో మన వాళ్ళు ఎక్కువ పత్తి పంట పత్తి వ్యాపారం ఎక్కువ చేసేవారు అనమాట. సో ఈ ప్రత్తిని విదేశాలైన సౌదీ అరేబియాకి కానీ ఆఫ్ఘనిస్తాన్కి కానీ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి మెటల్స్ని ఇంపోర్ట్ చేసుకోవడం చేసేవారు. సో చాలామంది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంతరించిపోవడానికి కారణం ఆర్యులు సౌత్ రష్యా అంటే దక్షిణ రష్యా నుంచి, మిడిల్ ఈస్ట్ నుంచి, వెస్ట్రన్ యూరప్ నుంచి దండయాత్ర చేసుకుంటూ వచ్చి మన దేశంలో అప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ని you know అంతరించిపోయేలా చేశారని, అంతేకాకుండా అప్పుడు ఇండిజినియస్గా అంటే ఆ దేశంలో ఉన్న చాలామంది తెగల్ని వాళ్ళు నిర్మూలించి వాళ్ళు వాళ్ళ వ్యవస్థల్ని వాళ్ళ ఆస్థానాల్ని ఏర్పరచుకున్నారని ఒక థీరీ ఉండేది. బట్ అది రీసెంట్గా ఫాల్స్ అని తేలింది. సో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంతరించిపోవడానికి మెయిన్ కారణం ఆ సింధు నదిలో ఫ్లడ్స్ రావడం వల్ల. మన వాళ్ళు ఏదైతే ఈ పత్తి వ్యాపారం చేసేవాళ్ళు ఆ పత్తి వ్యాపారాన్ని అప్పుడు సింధాన్ అనేవారు సౌదీ అరేబియాలో. సో ఈ సింధాన్ అంటే సింధు నది దగ్గర పండే పంట అనమాట. సో ఆ విధంగా సింధాన్ అని చెప్పేసి మిడిల్ ఈస్ట్లో కట్ట పిలిచేవారు అనమాట. ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుంచి వాళ్ళు కొనుక్కునేవారు. మన ఋగ్వేదంలో బ్యాటిల్ ఆఫ్ హరియప్ప అంటే హరప్ప అని చెప్పేసి రాయబడింది అనమాట. దాని అర్థం ఏంటంటే ఆర్య ఆర్యులు ఈ ఏదైతే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉత్తర భారతదేశం ఇప్పుడున్న ప్రస్తుత ఉత్తర భారతదేశం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి ఆర్యులు ఇన్వే ఇన్వేట్ చేసినప్పుడు వాళ్ళు ఈ బ్యాటిల్ ఆఫ్ హరియప్ప జరిగిందని, అక్కడ లోకల్గా ఉన్న తెగల్ని వాళ్ళు నిర్మూలించారని చెప్పి మొదటి వేదమైన ఋగ్వేదంలో ఇది ప్రస్తావించడం జరిగిందనమాట. అంతేకాకుండా ఆవులకు సంబంధించి కొన్ని పదాలు ఋగ్వేదంలో రాయబడింది. ఆ పదాలు ఏంటంటే గవ్య అంటే ఆవు అని అర్థం, గవిస్తి అంటే సెర్చ్ ఫర్ కౌస్ అంటే కౌస్ కోసం వెతకడం అని అర్థం, గోపజన్య అంటే మాస్టర్ ఆఫ్ కౌ అని అర్థం, అంటే ఎవరైతే ఆవుల్ని కా కాపు కాస్తారో కాపర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గోపజన్య అంటారు. దోహిత్రి అంటే మిల్చర్ ఆఫ్ కౌ అనమాట, అంటే పాలు పిండేవారు. మోస్ట్లీ ఇంట్లో ఉండే ఆడపిల్లల్ని దోహిత్రి అని పిలిచేవారు. అలాగే ఋగ్వేదంలో అగన్య అని ప్రస్తావించడం జరిగింది, అంటే చంపకూడదు అని అర్థం. ఇంకా చివరిగా మనం మాట్లాడుకోవాలంటే గోగన అంటారు. అంటే ఏ గెస్ట్ అయితే ఆవు మాంసాన్ని ఏ గెస్ట్కి అయితే ఆవు మాంసాన్ని వడ్డించడం జరిగిందో వాళ్ళని గోగన అంటారు. ఈ ఈ విధంగా ఈ పదాలని ఋగ్వేదంలో ప్రస్తావించడం జరిగింది. సో ఆర్యుల వద్ద వాళ్ళ బలం ఏంటంటే గుర్రాలు అనమాట. గుర్రాలు, ఆ గుర్రాలతో నడిచే రథాలు. అప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ టైంలో వాళ్ళ దగ్గర గుర్రాలు వాళ్ళకి వాళ్ళకి గుర్రాలు తెలియదు అనమాట. సో ఆర్యులు ఇండియాలో ప్రవేశించడం ద్వారా ఈ భూభాగానికి గుర్రాలు పరిచయం అయ్యాయి. సో ఈ విధంగా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంతరించిపోయి అది ఆర్యుల చేతుల్లోకి ఈ భారత భూభాగం ఉండేదన్నమాట. సో వ్యవసాయం కానీ, జంతువుల్ని మచ్చిక చేసుకోవడం కానీ, అలాగే మెటల్స్ వాడడం కానీ ఫస్ట్ ఏ దేశంలో చేశారంటే ఇప్పటికీ పరిష్కారం లేని సమస్యగా కొనసాగుతూ ఎంతో కాంట్రవర్సీలో చిక్కుకున్న ఆ దేశమైన సిరియా అనమాట. సో సిరియాలో ఫస్ట్ టైం ఈ భూమి మీద మనిషి వ్యవసాయం చే కనుక్కున్నాడు. అక్కడే జంతువులు మచ్చిక చేసుకోవడం కూడా ఫస్ట్ టైం జరిగింది సిరియా అనే దేశంలో. సో ఆ సివిలైజేషన్ని మెసపటోమియా సివిలైజేషన్ అనేవారు. హిస్టారికల్గాను, ప్రజెంట్ డే కాంట్రవర్సీగాను, పాలిటిక్స్లోను, ఇంటర్నేషనల్ రిలేషన్ ఇంటర్నేషనల్ రిలేషన్షిప్స్లోను కీలక పాత్ర వహిస్తున్న దేశమే సిరియా. ఈ దేశంలోనే ఫస్ట్ వ్యవసాయాన్ని కనుగొన్నది, వ్యవసాయం చేసింది, అలాగే జంతువులు మచ్చిక చేసుకుంది, అలాగే మెటల్స్ వాడడం, కాపర్ని వాడడం కూడా ఫస్ట్ టైం జరిగింది ఈ సిరియా దేశంలోనే. ఇది మెసొపొటేమియా సివిలైజేషన్కి చెందిందనమాట. సో ఫస్ట్ మెసొపొటేమియా సివిలైజేషన్ ఉండేది, దాని తర్వాత ఈజిప్ట్ సివిలైజేషన్, ఆ తర్వాత ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనమాట. సో ఆర్యులు వచ్చిన తర్వాత అక్కడక్కడ కొన్ని కొన్ని తెగల కింద ఉండేవారు అనమాట. సో ఈ తెగలకి నాయకుడు ఉండేవారు. సో ఆ నాయకుడిని రాజు అనేవారు, రాజన్ అనేవారు, లేదా రాజ్ఞ అనేవారు. సో ఈ ఈ ఇలాగ తెగల కింద కొంత కొంత భూభాగాలని కొంతమంది రాజులు పాలిస్తూ ఉండేవారు అనమాట. ఇక్కడ ఈ తెగల్లో ఒక రాజు ఎవరంటే సుదాస్ అనమాట. ఈ సుదాస్ దగ్గర ఇద్దరు బ్రాహ్మణ పూజారులు ఉండేవారు. ఒకరు విశ్వామిత్రుడు, ఒకరు వశిష్ఠ ఋషి. ఈ వశిష్ఠ ఋషి అన్న వ్యక్తి చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అనమాట. బట్ విశ్వామిత్రుడు విశ్వామిత్ర అనే బ్రాహ్మణ్ పూజారి తను హెడ్ ప్రీస్ట్ అవ్వాలని కోరుకునేవాడు అనమాట, కోరికగా ఉండేది. బట్ ఈ సుదాస్ అనే రాజు ఆర్యన్ రాజు, అతను ఏ ఏ తెగకి చెందినవాడంటే అతని తెగ పేరు భరతవర్ష అనమాట. సో ఈ రాజు ఏంటంటే విశ్వామిత్ర అనే అతన్ని చేయకుండా ఈ వశిష్ఠ ఋషి అనే వ్యక్తిని ఎవరైతే అప్పటి ఆ సభలో మోస్ట్ నాలెడ్జబుల్ పర్సన్ అని చెప్పి అందరూ భావించేవారు, ఆ బ్రాహ్మణ ఆ విశ్వామిత్ర అనే వ్యక్తిని హెడ్ ప్రీస్ట్ చేయడం జరిగిందనమాట. దాంతో విశ్వామిత్ర ఏమైందంటే తను అవమానంగా భావించి వేరే ఐదుగురు ఆర్యన్ తెగల రాజులతో రాజులతోనూ, అలాగే ఆర్యన్ జాతికి చెందకుండా చెందని వేరే నాన్ ఆర్యన్ రాజులైన మరో ఐదుగురు తెగల నుంచి ఐదుగురు రాజుల్ని తీసుకుని మొత్తం పది మంది కలిసి సుదాస్ మీదకి యుద్ధానికి వెళ్ళాడు అనమాట ఈ విశ్వామిత్ర అనే పూజారి. సో దీంతో ఏమైందంటే సుదాస్ అనే వ్యక్తి వశిష్ఠ ఋషితో కలిసి పది మందిని ఓడించడం జరిగింది. ఆ యుద్ధం పేరే దశరాజన్ వారు అంటారనమాట. ఈ దశరాజన్ ఈ రాజన్నలందరూ ఎవరైతే ఈ తెగల రాజులు ఉన్న ట్రైబల్ లీడర్స్ ఉన్నారో ఈ రాజన్నలందరూ కలిసి పది రాజన్నలు ఈ సుదాస్ మీదకి దండయాత్ర చేయడం జరిగింది. ఈ సుదాస్ విన్ అవ్వడంతో ఆ తర్వాత నుంచి ఆ పది మంది యొక్క భూభాగాన్ని కూడా ఇతను కలిపేసుకొని సుదాస్ అనే రాజు అతని తెగ పేరైన భరతవర్ష పేరు మీద భారతదే భారత్ అనే పేరు రావడం జరిగిందనమాట. దీన్నే మన హిస్టారికల్గా నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మన ఫస్ట్ భారత భారతదేశ జెండాని ఎక్కడైతే ఈ దశరాజన్ వారు జరిగిందో, ఈ దశరాజన్ వారు రావి నది దగ్గర జరిగిందనమాట. సో అప్పట్లో ఈ నదిని పారుషిని అని పిలిచేవారు. సో ఈ నది దగ్గర జరగడం వల్ల ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కూడా ఫస్ట్ టైం మన భారత జెండాని నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఇక్కడ ఐఎన్ఎస్ ఎగరవేయడం జరిగిందనమాట. మన భారతదేశానికి భారత్ అని రావడానికి కారణం ఈ దశరాజన్ వారిలో విన్ అయిన సుదాస్ అనే రాజుకి చెందిన తెగ యొక్క భరతవర్ష పేరు నుంచి వచ్చిందనమాట. అంతేగాని రామ్ భరతుడు పాలించాడు కాబట్టి భరత భారతదేశం అని రా వచ్చిందని నేను మొన్నటి వరకు అనుకునేవాడిని.
ఈ వీడియోకి మరింతే. వచ్చే వీడియోలో నెక్స్ట్ హిస్టారికల్ ఈవెంట్స్లో జరిగిన ఇంట్రెస్టింగ్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని ఎంతవరకు చూసినట్లయితే thank you so much అండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. I will see you all in the next video.